మనాదున్న దాన్ని నువ్వు ఎట్లుంటావా? అడ్డం కూరినవేంది? వాంబో కళ్ళజోడు.
బావా బావా నువ్వు హైదరాబాద్ బొంబాయి పోయి సంపాదించుకొచ్చావా అని బాగా ఊగాను బావా.
అదొకటే వచ్చు నీకు, అదొక్కటే వచ్చు. నీకోసం నేను పస్తులుండా నేను సంపాదిస్తున్నా, నీ సోకులు నీ వ్యవహారం చూస్తే ఎట్టుందిడా? అబ్బో నాకేదో అనుమానం వస్తుంది. ఇంతకీ నువ్వు ఒకదాని ఇంకేమైనా ఉండరా?
చెల్లె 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 రావే చెల్లె.
చెల్లేనా? అబ్బో దీనికంటే ఇంకా అందగత్తరు చాలా అందంగా ఉంది కాదు. రెండు కాళ్ళ సంబంధించి అబ్బో కాళ్ళు ఏం చక్కగా రో, కాళ్ళు ఏం మంచిగా నడుతున్నాయిగా. అబ్బో
బావా నువ్వు హైదరాబాద్ పోయాక పడుకోవటానికి ఇబ్బంది అవుతుందని తీసుకొచ్చాను బావా.
అబ్బా మన ఓ ఇద్దరు ఒక మంచాలనే పంతారా? అంటే నేను లేకుండా మీ ఇద్దరే ఒక మంచాలనే పంతారా?
అవును బావా.
ఈ మీ చెల్లెకి ఏమైనా కాళ్ళు ఇటు చూస్తున్నాయి, తూర్పు ఒకటి పడమర ఒకటి చూస్తుంది ఏంది? వంగబడి వంగబడి నాటేసేది దొడగాలేదా? ఓ
అట్లని కాదు బావా, మా చెల్లె నేను మా చెల్లె నేను చాలా ఇష్టంగా ఉన్నాం బావా.
అందుకనే నా మీద గుర్తు రాక నాకేం ఫోన్లు చేయట్లేదు, లెటర్లు రాయట్లేదు.
నిన్న కాదా బావా నీకు ఫోన్ చేసింది?
వా
మొన్ననే అన్నావుగా మన పాప ఏం చేస్తుందని.
మన మరి ఎన్నడన్నా నీ చెల్లెతో మాట్లాడలేదు, నీ చెల్లె నాకు ఎప్పుడు మాట్లాడలేదేంది?
మన గుణం మంచిదైతే ఎవరితోటైనా మాట్లాడవచ్చు.
వా ఇంతకీ మరి ఏంది మీ చెల్లె పెళ్ళయిందా?
అది ఎందుకు అడిగావు బావగారు?
ఏం మరి ఇద్దరిని సంపాదన బాగుంది.
చెల్లె చెల్లె బావగారు వచ్చారు, ఒకసారి కాలమే పడదాం రా అమ్మ. తప్పు ఒప్పు పాపం పుణ్యం అంతా పోద్ది నాయన.
రెండు కాళ్ళు పెట్టి పైకి లేపి సముద్రాలు వేయరు, పీడ పోయింది, నా దరిద్రం పోయింది. నేను ఎట్టగొట్ట బతకుండా మీ పేర్లు రాసి చచ్చినా నేను అనవసరంగా మీ పేర్లు పెట్టుకుంటున్నా. నేను
జీలకర్ర బెల్లం రాసినాడు అయ్యగారు ఏం చెప్పిండు బావా?
పీటల మీద పోయినా ఇంతవరకు నీకు మతికి రాలేదా? పదహారు రోజుల పంట కూడా వెళ్ళలేదా? ఆ పెద్ద మనిషి నువ్వేం చెప్పి పెద్ద మనిషి బొంబాయి పోయినా సరిపోను సంపాదించిన, అద్దాల మేడ కట్టినా, అన్ని చేసిన, ఈడ ఉంది సరే ఏమోలే తల్లిసాట అని వదిలిపెట్టినా, ఇప్పటికైనా రావట్లేదు.
నే
ఓరి ఈ గోళం నాది, అందుకనే అది దెబ్బ కొట్టింది.
బావా నాకు ఓ నా పెద్ద మనిషి బావా బావా బావా
అబ్బో అదే కదగా లైన్ మీద ఉందిగా. ఎక్కడ బా ఇదే పై పై మాటలే కానీ లోపల లోపల వ్యవహారం ఏదో ఉంది. వద్దులే తల్లి ఇక రా.
బావా ఒక్క నిమిషం బావా.
నేను ఆకాడికి బొంబాయి ఫోను ఫోన్ అని మొత్తుకున్నా, అమ్మా నేను బొంబాయి ఫోను అన్నా. ఇక ఇంటికాడ మంచి పరిస్థితులు బాగాలేదు, సరే పోయి అటు పోయి సంపాదించుకోవద్దా నేను పోయినా కానీ దీని కథలు ఎట్లున్నాయని మనకేమరక? ఇక మరదలనే ఏం చూడాలి, ఇక దాన్ని నన్ను మర్చిపోయిందిలే.
బావా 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 నీ.